అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం కొండమీద రాముడి గుడి దగ్గర తెలుగుదేశం పార్టీ యొక్క ఆత్మీయ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సభలో సింగనమల నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బండారు శ్రావణిశ్రీ మాట్లాడుతూ, మొదటగా నాకు సింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు మన తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు. అంతేకాకుండా బండారు కుటుంబ సభ్యులు ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీకి విధేయులుగా ఉంటారని సభాపూర్వకంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బుక్కరాయసముద్ర మండల టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
బాగున్నారన్నా? నమస్తే పెద్దయినా, బాగున్నారా? నమస్తే అన్న, బాగున్నారన్నా? అన్న బాగున్నా, కలిసాను, అక్క వాళ్ళని కలిసాను. తప్పకుండా. అట్లేం లేదన్నా, మీ మీ ఆశీస్సులతోనే నేను మంచిగా చేసుకుందామని వచ్చాను. తప్పకుండా అన్నా.
మేము ఎక్కడ పోయినా కానీ మేము ఇంకో రకం ఇంకో రకం మాట ఇచ్చి మాట తప్పేటోళ్ళం కాదు.
లేదన్నా.
కళాకారులము.
సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, పోలీస్ సిబ్బందికి కంచుకోటని తెలుపుతున్నాం. రామకృష్ణారెడ్డి గారిని వేదిక మీద
అభ్యర్థినికి విన్నవించుకుంటున్నాం. నిష్కల్మషంగా పార్టీకి అంకిత భావం.
లాస్ట్ ఎలక్షన్లకు కానివ్వండి, పదహైదు రోజులుగా పదహైదు రోజుల్లో ఇక్కడ అభ్యర్థి లేకోకుండా మెజార్టీ తెచ్చిన మండలం ఒక బుక్కరాయసముద్రం మండలం. ఎందుకంటే మనం ఆ రోజు టైం లేదు, ఆ రోజు కానీ ఇదే పరిస్థితుల్లో మనం పల్లెల్లో మనం సొంతంగా ఏ గ్రామంలో వాళ్ళే లీడర్లుగా అభ్యర్థిగా ఆ రోజు ప్రచారం చేసినారు. అదేవిధంగా ఈ రోజు మన అభ్యర్థి అయినటువంటి బండారు శ్రావణి గారు మనకు ఆల్రెడీ టైం కానీ ఎక్కువ లేదు, నియోజకవర్గం అన్ని మండలాల్లో మన మండలం కంటే వేరే మండలాల్లో ఆమె ఎక్కువ తిరగల. ఎందుకంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం, మన మండలంలో మనం ప్రతి విలేజ్లో మనమే అంతా కలిసి కట్టుకొని అంతా, ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు ప్రతి పార్టీలో ఉంటాయి. మనం ఈరోజు ఒక్క మార్నింగ్ ఫోన్ కాల్కే ఇంతమంది, ఇందాక రవీంద్రన్న చెప్పాడు, ఓన్లీ ఒక్క ఫోన్ కాల్కే ఇంతమంది వచ్చినారు. కాబట్టి మనం ఇంకా ఏదో ఈరోజు మనం ఎందుకంటే ఈ అభ్యర్థి ప్రకటించక ఈరోజు ఈ వైఎస్ఆర్ క్యాండిడేట్లు వాళ్ళు వైఎస్ఆర్ అభ్యర్థులు వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం గురించి మన మండలంలో ఒకటే చెప్తున్నాం, వాళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం, మన మండలం గతం కంటే ఈసారి మెజార్టీ రావాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే.
మనం బుక్కరాయసముద్రం మండలం ఎంతో అభివృద్ధి చెందింది. ఈరోజు సింగనమలలో ఏ ఊరికి పోయినా ఏ సిమెంట్ రోడ్డు లేని గ్రామం లేదు. ఈ రోడ్డు చూశారు మన కొత్తపల్లి టు పసులూరు ముప్పై సంవత్సరాల నుంచి ఏ రోజు రోడ్డు లేదు. ఎంతో మంది మంత్రులు పోయారు. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనం రోడ్డు వేసాము. ఎన్నో ఇలాంటివి ఎన్నో చేశాము. మనం తెలుగుదేశం అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో ఈ రోజు ఈ రోజు నుంచే మనము ముందు ప్రతి గ్రామంలో మనం ముందుండి తెలుగుదేశం అభ్యర్థిని, అలాగే ఎంపీ అభ్యర్థి జేసీ పవన్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపివ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
అ- అలంకరించిన పెద్దవాళ్లకు పేరు పేరున నమస్కారాలు. కార్యకర్తలకు, నా ప్రియమైన ఆ, జనాలకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు తె- తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే టికెట్ కేటాయించి నన్ను గుర్తించి మన సింగనమల కాన్స్టిట్యుయెన్సీకి నన్ను అభ్యర్థిగా ఎంచుకున్నందుకు. ముఖ్యంగా చెప్పాలంటే బుక్కరాయసముద్రం మా నాన్నగారు పుట్టారు సిద్ధరాపురంలో. నేను ఈ మండలం ఆడప ఆడబిడ్డని. సో మీరందరూ నన్ను ఆదరించి నన్ను మీలో ఒకరిగా, కుటుంబ సభ్యులుగా ఒకరిగా అనుకొని నన్ను స- నాతో పాటు ఉంటూ వెనువెంట ఉంటూ నా విజయానికి మీరు పాల్పడాలని కోరుకుంటున్నాను. అందరి ఊరు సమ మన ఊరు సమస్యలు అన్నీ నాకు నా వరకు వచ్చాయి, నాకు తెలుసు. ఎందుకంటే మా తాతగారు తొమ్ ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నారు. సో పార్టీకి ఎప్పుడు మేము వెనువెంట ఉంటూ సేవలు చేసుకుంటూ వస్తున్నాము. మేము ట్రస్ట్ తరఫున, మా పర్సనల్గా మా తాతయ్య గారి పేరు మీద ట్రస్ట్ తరఫున మేము ఎన్నో సంక్షేమ పథకాలను కూడా మేము ముందుకి తీసుకెళ్ళడం జరిగింది జనాలతో మా ట్రస్ట్ ద్వారా. సో అది నేను ఇంకా పెద్ద ఎత్తున నేను ప్రజలకి అందుబాటులో ఉంటూ ఆ, అన్నీ మీకు సేవలు అందిస్తూ ఆ, ఉండాలంటే అధికారంలోకి రావాలని నా ఉద్దేశం అనుకున్నాను. అంతకు మించి నాకు రాజకీయ అను- అనుభవం అయితే లేదు నిజంగానే, కానీ సేవా అనుభవం మాత్రం చాలా ఉంది. నేను చదువుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏదైతే చేస్తున్నానో నేను సేవ ఆ, దాంట్లోనే ఉన్నాను, ఆ రంగంలోనే ఉన్నాను. కాబట్టి ప్రజలని ఎలా ఆదరించుకోవాలి, ఎలా ఉండాలి, ప్రజలకు ఎంత దగ్గరగా ఉండి మీ సమస్యలు తెలుసుకుంటూ మీలో ఒకరిగా ఉంటూ మీకు నేను సహాయపడదామని వచ్చాను. అందరికీ పేరు పేరున నేను ఇప్పుడు స- తక్కువ సమయం ఉంది కాబట్టి ఎవరి ఇంటికి రాలేదనో మీకు ఆ అభిప్రాయ భేదాలను అన్ని పక్కన పెట్టి నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించుకుంటే ఎ- మన పార్టీని, ముఖ్యంగా మన పార్టీ కోసం చేద్దాం. అందరినీ వినిపించుకున్నాను. నన్ను మంచిగా మీ ఓటే ఆయుధం అంటారు. సో మీ ఓటు ద్వారా నన్ను ఆదరించి నన్ను గెలిపించుకొని మన మండలాలకి ఏమున్నా కానీ తప్పకుండా ముందుండి మన అన్ని కమ్యూనిటీస్కి ఏ కుల భేదాలు లేకుండా కానీ అందరికీ నేను వెనువెంట ఉంటూ చేసుకుంటానని విన్నపిస్తున్నాను. అందరూ కలిసి కట్టుకొని పనిచేయాలని నేను నమ్ముతాను. అందరి పెద్దల ఆశీస్సులతో ఎమ్మెల్యే నేను చెప్ పార్టీ ఇవన్నీ అభిప్రాయ భేదాలు అన్ని పక్కన పెట్టి, ఎందుకంటే పార్టీని గెలిపించడం మా తాత ఆశయం. మా తాతని నేను తెలిసిన మీకు తెలుసుంటారు, తెలుసా నాన్న గురించి తెలుసు నాకు, మమ్మీ అందరి గురించి చెప్తుంది. మీరు అందరు నాకు కావాల్సిన వారు. మీలో ఒక ఒకరిలాగా చూసుకొని నన్ను మంచిగా ఆశీర్వదిస్తే మన పార్టీని మనం గెలిపించుకుందాం.
అయిపోయి దింపండి.
అంతే, నేను అది ఒక్కటే చెప్తాను.
ఈ ముగ్గురు ముగ్గురు ఫోటో తీసుకొని చెప్తా.